అందరికీ నమస్కారం. Welcome to Anu Multi Talks. వాము ఆకులు తుంచుతున్నానండి, పచ్చడి చేద్దామని. నేను ఇక్కడ బాల్కనీలోనే కొన్ని మొక్కలు పెట్టుకున్నాను. సో ఈ రోజు ఏమేమి మొక్కలు పెట్టానో మీకు చూపిద్దామని ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. నేను ఒక షార్ట్ వీడియో కూడా చేశాను, కానీ అందులో అన్ని మొక్కలు నేను ఎక్కడి నుంచి తెచ్చుకున్నాను, అవి ఎలా పెరుగుతున్నాయి అనేది చెప్పలేకపోయాను, పేర్లు మాత్రమే చెప్పగలిగాను. అందుకే ఒక చిన్న లాంగ్ వీడియో చేసి మీతో షేర్ చేసుకోవాలనిపించింది నాకు ఈ మొక్కలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయో. మీరు నావి ఇంతకు ముందు వీడియోస్ చూస్తే కూడా నేను వామాకు పచ్చడి చేసి చూపించాను. ఇక్కడ నా బాల్కనీలో పెంచుకున్న వాటితోనే ఒక 2 మంత్స్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి నేను తీస్తాను. ఈసారి బాగా చాలా వచ్చింది వాముయి, చాలా మొక్కలు. ఒక చిన్న కొమ్మ పెట్టానండి అంతే. ఇంత కొమ్మ పెడితే నాకు మాధవి గారని మా వెల్ విషర్, అలాగే మా ఫ్యామిలీ ఫ్రెండ్ ఉంటారు, ఆవిడ ఇచ్చారు. సో ఇంత కొమ్మ ఇచ్చారు అంతే. ఇంత కొమ్మ పెట్టేసి ఒక చిన్న దాంట్లో ఇచ్చారు, అది ఇంత పెద్దవైపోయాయి అనమాట. సో ఇవన్నీ కూడా వామువే. వీటన్నిటి నుంచి నేను పచ్చడి చేస్తాను అనమాట ఒక రోజు. చాలా మంచిది మనకి వామాకు పచ్చడి తింటే. మీరు కావాలంటే నా షార్ట్ వీడియోస్ లో ఒకసారి చెక్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి దోశ, ఇడ్లీ, అన్నం అన్నిట్లో తినొచ్చు. ఇంకా కొన్ని మొక్కలు చూపిస్తాను. అయిపోయింది, తుంచేస్తున్నాను ఇవన్నీ. మీకు ఈ మొక్క ఐడియా ఉండి ఉంటుంది కదా, బిళ్ళగన్నేరు అంటారు మన దగ్గర, వింకా ఫ్లవర్స్ అంటారు, బిళ్ళగన్నేరు. ఇవి మనం దేవుడికి పెట్టం గానీ మనకి షోగా పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. ఇంత చిన్న మొక్క తీసుకొచ్చి దీన్ని బయట ఎక్కడో కనిపిస్తే మా ఫాదర్, ఇక్కడ మేము ఎప్పుడైనా బీచెస్కి వెళ్తూ ఉంటాం, అక్కడ ఎక్కడైనా కనిపిస్తే తీసుకొస్తూ ఉంటారు మా నాన్న. ఇంత చిన్న మొక్క తీసుకొచ్చి పెట్టారు. మా నాన్న చేత ఇంత చిన్న మొక్క ఏది పెట్టినా అది ఒక పెద్ద వనంలా అయిపోతుంది. నాకు ఇప్పుడు మొక్కలన్నీ అవే అయిపోయాయి అన్ని, అంటే ఇంకే మొక్కల్ని పెరగనివ్వట్లేదు అనమాట. మిగిలిన మొక్కలన్నీ లేకుండా ఇదే అయిపోతుంది, అందుకని చాలా పెద్ద అయిపోయాయి. ఈ రోజు చాలా రోజుల తర్వాత, ఇన్ని రోజులు కూడా నాకు ఎక్కువ తుంచేయాలంటే మనసు రాలేదు. ఇక ఈ రోజు చాలా మొక్కలు వచ్చాయన్నమాట. ఒక మొక్క నుంచి ఒక మొక్క, దీని నుంచి నాకు 10 మొక్కలు దాకా వచ్చేసినాయి. అందుకని ఈ రోజు తీస్తున్నాను. తీసి అన్ని ఆర్గనైజ్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే మీకు కూడా ఒకసారి మొక్కలు చూపించినట్టు ఉంటదని వీడియో కూడా చేస్తున్నాను. ఇది కరివేపాకు మొక్క, నేను ఇది బయట కొనుక్కొచ్చుకున్నాను. కరివేపాకుకి కాయలు కూడా వచ్చాయి చూడండి. కరివేపాకుకు నేను ఎప్పుడు చూడలేదు, ఇలా కాయల్లా వచ్చాయి. ఇంకా నా దగ్గర నల్లేరు మొక్క ఐడియా ఉండే ఉంటుంది కదా మీకు. మా నాన్నగారు ఇది కూడా ఒక చిన్నది తీసుకొచ్చి పెట్టారు. ఇదిగోండి, ఇంత నా వేలంత తీసుకొచ్చి పెట్టారు, ఇంతది. అది చాలా పెద్దదైంది ఈ రోజు పొద్దున్నే. దాన్ని కూడా నేను నెలకు ఒకసారి పచ్చడిలాగా చేస్తాను అనమాట. చాలా మంచిది హెల్త్ కని మా ఫాదర్ ఇలానే బయట బీచ్కి వెళ్ళినప్పుడు అక్కడ కనిపించిందంట, అందులో నుంచి తీసుకొచ్చారు. ఇది శంకుపూలు. శంకుపూలు దేవుడికి పెడదాం అన్నట్లు పెట్టాను నేను. బయట విత్తనాలు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి పెట్టాను. కానీ నాకు ఇంతవరకు ఫ్లవర్ రాలేదు. అదే చూస్తున్నాను ఎందుకని రావట్లేదు, ఇంకా పెద్దదవ్వాలా లేకపోతే ఈ మొక్కకు రావా ఏంటని.
ఇది బ్రహ్మకమలం, నాకు మాధవి గారే ఇచ్చారు. ఇది కూడా ఇదిగోండి ఇంత చిన్న ఆకు ఇచ్చారు. ఒక చిన్న ఆకుని ఇందులోనే పెట్టించారు. అది ఒక పెద్ద వృక్షంలా అయిపోయినట్టు అయిపోయింది. నాకు ఒక 20-30 నుంచి మినిమం బ్రహ్మకమలము ఈ ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి. పౌర్ణమి అయినా నాకు ఏదైనా అకేషన్ ఉన్నా మా ఇంట్లో దానికి నాకు ఒక సింబల్ అనమాట. నాకు ఈ ఫ్లవర్స్ బ్లూమ్ అవుతూ ఉంటాయి, చాలా బాగుంటుంది. నేను దాన్ని తీసి మళ్ళీ ఒక చిన్న చిన్న ఇంత చిన్న లీఫ్ పెట్టాను, మళ్ళీ ఇది కూడా పెరుగుతూ ఉంది. అలాగే మీకు ఈ మొక్కల ఐడియా ఉందా? స్పైడర్ ప్లాంట్స్ అంటారు ఇవి. ఇవి కూడా నాకు మాధవి గారే ఇచ్చారు. ఈ ప్లాంట్స్ ఇవన్నీ తనే ఇచ్చారనమాట. ఆవిడ మొక్కలు చాలా బాగా పెంచుతారు. సో ఇన్స్పిరేషన్ నాకు మొక్కలకి మా ఫాదరు అలాగే మాధవి గారు. చిన్న ప్లాంట్ ఇది కూడా ఇలా టూ ఇచ్చారు. వీటిని స్పైడర్ ప్లాంట్స్ అంటారు. వీటిని ఇప్పుడు నేను మళ్ళీ చేంజ్ చేయాలి. ఈ మొక్కల్లో ఈ కుండీల్లో పెట్టుకుంటాను కొన్నిటిని, ఎందుకంటే వీటి వల్ల ఆక్సిజన్ బాగా వస్తుంది. ఎయిర్ ప్యూరిఫైయర్స్ లా పనిచేస్తాయి ఈ మొక్కలన్నీ కూడా. అందుకని నేను పెంచుతాను. నాకు ఫ్లవరింగ్ లేకపోయినా బ్రీత్ ఇంట్లో ఉన్నప్పుడు మంచిగా తీసుకోవాలి అని చెప్పి. ఇవన్నీ ఇండోర్ కి పెట్టుకోవచ్చు, కానీ నాకు ఇంట్లో ప్లేస్ లేక నేను బయటే ఉంచాను. ఇవి రెండు కూడా ఇక్కడ స్పైడర్ ప్లాంట్సే. కొద్దిగా నేను ఎక్కువ బాల్కనీలో కూర్చోవడానికి ఇష్టపడుతూ ఉంటాను. ఏంటంటే ఎయిర్ వచ్చినప్పుడు ఎయిర్ ప్యూరిఫై అవుతూ ఉంటుంది, పిల్లలు ఆడుకోవడానికైనా బాగుంటుంది అని ఆ ఉద్దేశంతో. వీటిని red valentine flowers, lady valentine అంటారు. లేడీ వ్యాలంటైన్ చైనీస్ వాళ్ళు దీన్ని లక్కీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇది కూడా ఎయిర్ ప్యూరిఫైయర్ లానే పనిచేస్తుంది. ఇక్కడ ఉన్నాయన్నీ నాకు ఎయిర్ ప్యూరిఫైయరే. ఈవెన్ అలోవీరా అయితే మనకు అందరికీ తెలిసిందే కదా. అలోవీరా కూడా నాకు మాధవి గారే ఒక చిన్న దాంట్లో పెట్టించారు ఇంతది. సో ఈ లోపల చూసారా ఎంత చిన్న చిన్న పిలకలు ఎన్ని వచ్చినాయో, చాలా ఉన్నాయి. నేను వాటిని ఏం చేస్తానంటే తీసి ఇలా మళ్ళీ పక్కకు పెడుతుంటే చాలా పెరిగిపోతున్నాయి. కానీ నాకు నేను కొందరికి ఇచ్చేస్తూ ఉంటాను. ఇంకా నాకు కుండీలు కూడా ప్రతిసారి తెచ్చి పెట్టాలంటే ఇబ్బంది అవుతుందని ఇంకా ఇలానే వదిలేసా. లేదంటే ఇదిగోండి ఈ లోపల వచ్చిన అన్నిటిని నేను తీసి పెట్టాను అనుకోండి, చాలా మొక్కలు అయిపోతాయి. ఇది హెల్త్ కి మనకి ఉపయోగపడుతుంది మాయిశ్చరైజర్ లాగా. అలానే ఇది కూడా ఒక ఎయిర్ ప్యూరిఫైయర్, అలోవెరా కూడా. ఇది లైమ్ ప్లాంట్ అండి. మనకి పెద్ద నిమ్మ మొక్కల్లా కాకుండా చిన్నదనమాట, చిన్న చిన్న నిమ్మకాయల్లా వస్తది. దీన్ని క్యారామసి లైమ్ అని ఏదో అంటారు. ఇక్కడ ఇది దీని ఆకులు చాలా ఫేమస్ అన్నమాట. ఈ ఆకుల్ని మనము ఏదైనా రసం పెట్టుకునే దాంట్లో కానీ ఇందులో వేస్తే, అన్నంలో ఉడికేటప్పుడు కూడా వేస్తా, ఆ ఫ్లేవర్ అరోమా చాలా బాగుంటుంది. నాకు అది ఇష్టము. అండ్ దీని నుంచి వచ్చే కాయ మొన్న ఈ మధ్య ఒకటి వచ్చింది, వాటితో లైమ్ జ్యూసెస్ లో కూడా వాడతారు. ఈ మొక్కకి ఏమవుతుందంటే పురుగు పట్టేస్తుంది. పురుగు వచ్చేసి మొత్తం తినేస్తుంది. నేను ఆ పురుగుని తీస్తూ ఉంటున్నాను, మళ్ళీ వస్తున్నాయి. దీన్ని ఒకసారి కేర్ చేయాలి. మొన్న ఈ మధ్య తీసేసాను, మళ్ళీ ఇంకొకటి ఎక్కినట్టుంది. పొరపాటున పట్టించుకోవట్లేదంటే ఇదిగోండి ఆకులన్నీ ఎక్కువ తినేస్తుంది. ఒక గ్రీన్ కలర్ది ఇంత పురుగు పెద్ద వస్తుంది వీటి దగ్గరికి.
నేను ఎంత ఎతికినా కనపడట్లేదు నాకు ఇప్పుడేమో, కానీ ఆకులేమో పోతూ ఉన్నాయి. నేను చాలా రోజుల నుంచి వెతుకుతున్నా, అది మరి ఈ మొక్కల్లో ఎక్కడైనా దాక్కొని వచ్చి దీన్ని తినేస్తున్నట్టుంది. ఇది అలోవెరా, మీరు చూసింది కదా. బర్డ్స్ ని బంధించడం ఇష్టం ఉండదు, అందుకే నేను ఇలా పెట్టుకున్నాను. నా దగ్గరికి అయితే 4-5 రకాల బర్డ్స్ వస్తాయి మా బాల్కనీకి. మీకు ఈసారి చిన్న పిచ్చుకలు లాంటివి, చాలా చిన్న పిచ్చుకలు లాంటివి, గోరింకలు, అలాగే ఇంక వేరే బర్డ్స్ కూడా ఏవో వస్తాయి నాకు. అవి వాటి పేరు తెలియదు, కౌజు పిట్టలో ఏదో అంటారు. 3-4 రకాలు ఈజీగా రోజు వస్తాయి. ఈ బటర్ఫ్లైస్ వస్తా ఉంటాయి, నాకు చాలా హ్యాపీ అన్నమాట. చూడండి, చాలా రోజులు నేను ఇదంతా తీయకపోయేకి ఇక్కడ కందిరీగలు కూడా పుట్టబెట్టేసినాయి. నాకు మనీ ప్లాంట్ మొత్తం మనీ ప్లాంట్ అయిపోతుంది. నేను ఒక రకం పెట్టాను, మా ఫాదర్ 2 రకాలు తీసుకొచ్చి పెట్టారు, అది ఒక రకం కాదని. అవి మొత్తం బాల్కనీ అంతా అల్లేసింది. ఇక వీటిని తీయాలి ఇప్పుడు నేను, వీటన్నిటిని ఇప్పుడు ఆర్గనైజ్ చేసుకోబోతున్నాను. నేను మా హస్బెండ్ అంటారు, ఎందుకు ఇంత మనీ ప్లాంటే ఇంత మనీ ప్లాంటే ఉంటుందంటే, ఆ మూవీ F3లో ఏదో మూవీలో అంత మనీ ప్లాంటే పెడతా ఉంటారు అని చెప్పేసి అలా ఉంది మనీ ప్లాంట్స్ చూస్తుంటే అని. ఫోన్లే మనీ ఎక్కడొక దగ్గర ఉండాలి కదా, మనీ ప్లాంట్ లో అన్నా ఉంటాయని చెప్పి నేను మొత్తం ఉంచుతా. నాకు దాన్ని కట్ చేసి పడేయాలంటే మనసు ఒప్పదు, అదొక సెంటిమెంటల్ గా ఉంటది అనమాట. ఇంత చిన్న కొమ్మను కూడా నేను అసలు పోనివ్వను. ఏం చేస్తానంటే వీటన్నిటిని నా దగ్గర ఏదైనా గాజు ఉన్నాయి అనుకోండి, ఆ గాజు వాటిల్లో ఈ తుంచేసిన కొమ్మలన్నింటినీ పెట్టి మళ్ళీ ఇంట్లోనే టాయిలెట్స్ లోనూ అక్కడ ఇక్కడ పెడతా, అవి కూడా పెరుగుతా ఉంటాయి. ఇంకా ఇవి మొన్న నేను ఒక చిన్న షార్ట్ చేశాను, అందులో చూసారు కదా, ఇవి మందారము, రోజ్ ఫ్లవర్, తులసి మొక్క. ఇవేంటంటే నేను మొన్న ఈ మధ్య ఇండియా వెళ్ళా. ఇండియా వెళ్ళినప్పుడు నాకు ఈ మొక్కలన్నీ వెళ్ళిపోయాయి, వీటికి కేరింగ్ లేక. కానీ ఈ మొక్కలు, ఈ గ్రీనరీ, ఆక్సిజన్ మొక్కలు ఇవన్నీ తట్టుకొని నిలబడ్డాయి, నీళ్లు ఎక్కువ లేకపోయినా వచ్చే వర్షం నీళ్ళకి. నాకు పక్కన నైబర్స్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. లేదంటే నేను ఎప్పుడైనా ఎక్కువ లాంగ్ ట్రిప్ 1 మంత్ అట్లా ఇండియాలో ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి రోజు నాకు లాక్ తీసి వాటర్ పోస్తూ ఉంటారు. కానీ నాకు నైబర్స్, నాకు తెలిసిన ఇద్దరు నైబర్స్ వెళ్ళిపోవడం వల్ల నాకు ఇంకా కొత్త వాళ్ళకి చెప్పాలంటే తొందరగా చెప్పలేం కదా, దానివల్ల నాకు మొక్కలు అవి వెళ్ళిపోయాయి. నేను మళ్ళీ తెచ్చుకున్నాను అనమాట. ఇవి కొంచెం వీటిని కేర్ చేస్తే నాకు తర్వాత మళ్ళీ తెచ్చుకుంటాను. ఇదేంటంటే వైట్ ఫంగస్ ఎక్కువ వస్తుంది, వాటర్ నేను స్ప్రే చేస్తా ఉంటా ఏదో ఒకటి. మనకి ఇది కొంచెం చిన్నగా స్టార్ట్ అవుతుంది వైట్ ఫంగస్, ఎందుకో మందారానికి ఎక్కువ వస్తుంది. నేను నీమ్ ఒక స్ప్రే తెచ్చి వాడుతున్నాను. అలాగే సోప్ వాటర్ అవి పోయమని చెప్తూ ఉంటారు. నాకు అమ్మవారికి ఎర్ర పూలు అంటే ఇష్టం అని చెప్పేసి నాకు ఈ ఎర్ర మందారము అవి ఇష్టం.
పసుపు, ఎరుపు ఇలాంటి కలర్స్ లోనే తెచ్చుకుంటూ ఉంటాను అనమాట. స్వామికి పూజ చేసుకోవడానికి నాకు పెట్టడానికి బ్రహ్మకమలం కూడా యూజ్ అవుతాయి. రోజు వెళ్ళి కొనాలంటే ఇక్కడ కొనలేము, అంత ఫ్రోజన్ లో ఉంటాయి, అవి తెచ్చి పెట్టాల్సిందే. నేను ఎక్కువ మల్లెపూల మాలల వరకు కొన్ని తెచ్చి ఎక్కువ వేస్తూ ఉంటాను. నాకు ఫ్లవర్స్ అందుకని మెయిన్ కావాలనిపిస్తుంది అనమాట. ఇంటి దగ్గర ఉంటే ఎన్ని పూలు పెడతామో దేవుడికి. ఇదిగోండి ఇక్కడ ఇంకో మొక్క ఉంది చూడండి, ఇది తమలపాకు. తమలపాకు కూడా మొత్తం ఈ పట్టేసింది. ఈ మనీ ప్లాంట్ మొత్తం దాన్ని కూడా అల్లుకుపోయింది. దీన్ని కూడా తీస్తాను. ఈ మనీ నాకు దేవుడికి ఎప్పుడైనా తాంబూలం అలా పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే హెల్త్ కి ఏదైనా బాగాలేనప్పుడు వాటికి కూడా ఉపయోగపడుతుంది. ఇది చాలా పెద్దగా అయింది, నాన్న తీసి మళ్ళీ పెట్టారు. మళ్ళీ ఒక చిన్న కొమ్మల. ఇవి చూసారా బిళ్ళగన్నేరు ఎంత అన్నిట్లో పడిపోయి అన్నిట్లోంచి ఒక మొక్క, అన్నిట్లోంచి ఇవి ఇక్కడ చూడండి 10 మొక్కలు ఉన్నాయి బిళ్ళగన్నేరువి. వీటిని అదే ఏం చేయాలో తెలియట్లేదు. తీసేయాలంటే తీసే బుద్ధి కాదు. ఈ రోజు పొద్దున్నే ఇగో ఇంకా చాలా మొక్కలు తీసేస్తా ఉన్నా, నాకే మనసు ఒప్పట్లేదు తీద్దామంటే. అంటే ఒక 2 కుండీల్లో ఉంచి, అంటే నాకు బాల్కనీలో ప్లేస్ లేదు కదా, అదే ప్లేస్ ఉంటే నేను మొత్తం ఉంచేదాన్ని. ఎక్కడ మా ఇంటి దగ్గర అయితే మొత్తం చుట్టూ చూస్తే ఒక పెద్ద వనంలా ఉంటది. ఎందుకంటే మా ఫాదర్ అన్ని మొక్కలు పెంచుతారు. ప్లేస్ లేకపోవడం, ఈ బాల్కనీలో పెంచుకోవడం ఎంత బాధగా ఉంటుందో. కానీ ఈ మొక్కలకి కాసేపు ఇట్లా చేసుకుంటున్నా చాలా పీస్ఫుల్ గా ఉంటుందండి, మనసుకి ప్రశాంతంగా ఉంటది. నేను షార్ట్ వీడియోలో చెప్పాను, దేవుడి దగ్గర పూజ చేస్తే ఎంత పీస్ఫుల్ గా ఉంటుందో. నాకు అంత పీస్ఫుల్ గా అనిపిస్తూ ఉంటుంది. ఇది ఇంకో మొక్క. ఇది మా నాన్నగారు ఒక చిన్న బుజ్జి ఆకు ఇంత తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇదేదో పెద్దదైంది, దీని పేరు కూడా తెలియదు. నేను నెట్ లో చూసి దీని గురించి తెలుసుకుందాం అనుకుంటాను. ఇందులోనే ఈ బిళ్ళగన్నేరు ప్రతి దాంట్లో ఆ బిళ్ళగన్నేరు ఒకటి పడ్డం, ఓ పెద్ద మొక్క అయిపోవడం. ఇప్పుడు ఇందులో నుంచే కట్ చేశాను అనమాట ఇంతకు ముందు పెద్ద పెద్ద కొమ్మలన్నీ. ఇవి చాలా పెద్ద ఆకులుగా ఉండి చాలా బాగుంటది. మరి ఇది ఎందుకు ఉపయోగపడుతుందో చూడాలి. ఇది ఎక్కువగా పెద్ద పెద్ద చెట్లలో వాటికి తొర్రలు ఉంటాయి కదా చిన్న చిన్నవి, వాటిల్లో ఉంటది. వాటిల్లో నుంచి బయటికి వచ్చి పెద్ద చెట్ల పెరుగు ఉంటాయి. అందులో నుంచి ఒక చిన్న ఆకు తెచ్చి మా ఫాదర్ పెట్టారు. ఇదేదో చెప్పారు నాన్న, ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అని. నాకు గుర్తులేదు, అడగాలి ఒకసారి. ఇంక ఇవన్నీ ఇది ఒక రకం మనీ ప్లాంట్, ఇక్కడ ఒక రకం మనీ ప్లాంట్, అక్కడ ఒక రకం మనీ ప్లాంట్. ఇప్పుడు ఈ మనీ ప్లాంట్ అంతా సెట్ చేద్దామని చూస్తున్నాను. మాకు పైకి గ్రిల్స్ కూడా ఉండవు, ఓన్లీ నేను ఈ గ్రిల్ వీటికే అల్లిస్తా ఉంటాను అనమాట. అందుకే మాకు బయటికి ఇక్కడ ఎక్కడ కనిపించదు. ఇప్పుడు మొత్తం తీస్తే అంత క్లియర్ గా కనిపిస్తుంది కదా బయటంతా. నాకేమవుతుందంటే ఇదంతా ఇలా ఈ ఆకులు చుట్టేసి అల్లుకుపోయి మొత్తం ఇది ఒక వాల్ లాగా, గ్రీన్ వాల్ లాగా అయిపోతుంది. నాకు అలానే ఇష్టం. ఇప్పుడు ఇంకొంచెం కొత్తగా ఏమైనా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. మొత్తం అయిపోయాక మళ్ళీ ఒకసారి ఒక చిన్న షార్ట్ లాగా చేసి పెడతాను.
సో ఇంకా ఆర్గనైజ్ చేసుకోవాలి. మా ఇంటి దగ్గర నుంచి వ్యూ కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది అటువైపు. ఇంతకు ముందు అయితే ఆ బిల్డింగ్స్, ఏ బిల్డింగ్స్ అది ఆ బిల్డింగ్స్ కూడా ఉండేవి కాదు, చాలా ఓపెన్ స్పేస్ ఉండేది, బాగుండేది, అంత గ్రీనరీ బాగా కనిపిస్తూ ఉండేది. ఇదిగోండి ఇటువైపు కూడా నా వెనక ఇదిగో ఈ మధ్యలో కనిపిస్తుంది కదా, ఇక్కడంతా కూడా రివర్ ఉంటుంది ఆ స్పేస్ లో. ఈ మధ్య ఈ పక్క హౌస్ వాళ్ళు దాన్ని కవర్ చేయడం వల్ల కొద్దిగా కనపడట్లేదు. అదంతా ట్రైన్ ట్రాక్, లోకల్ ట్రైన్స్, చాలా బాగుంటుంది, వ్యూ బాగుంటుంది. మా ఇల్లు చాలా చిన్నది. ఈసారి నేను ఎప్పుడైనా హౌస్ వీడియో చేస్తాను సింగపూర్ లో, ఎస్పెషల్లీ కాండోస్ అనమాట. కాండోస్ లో ఉంటే స్పేస్ ఎంత ఉంటుందో మీకు ఒక్కసారి చూపిస్తాను, రెంట్ ఎంత ఉంటుంది, స్పేస్ ఎంత ఉంటుందో చూపిస్తాను, మీరు ఆశ్చర్యపోతారు అనమాట. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే. ఇంకొన్ని మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. Thank you, thank you so much. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.